సర్వెన్స్లో భాగంగా అన్ని కంటైనర్స్ని ఈ విలేజ్లో చూడడం జరుగుతుంది మీరు చూడొచ్చు ఇక్కడ ఇది ఎవరు లేరు ఇంట్లో లాకేషన్ కానీ ఒక గోలంలో చూడొచ్చు మీరు అన్ని స్టేజెస్ ఆఫ్ మస్కిటోస్ ఉన్నాయి లార్వా ఉంది ప్యూపా ఉంది ఈవెన్ అడల్ట్ మస్కిటోస్ కూడా ఎగురుతూ ఆల్మోస్ట్ కొన్ని వందల లార్వా ఉంటుంది ఇది విదేశీ ఇబ్బంది సో ఇట్లాంటి వాటి మీద డెఫినెట్గా మనము కంటెంట్గా ఎవక్యువేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఖాళీ చేయించాలి అట్లయితేనే పోతాయి దగ్గర అందరూ చూడొచ్చు లార్వా సూపా ఉంది అటల్ట్ మస్క్ డోస్ కూడా కొన్ని హండ్రెడ్స్ లార్వా ఉంది పర్టికులర్లీ లాక్ వేసిన హౌసెస్ అబెండెంట్ హౌసెస్ కూలిపోయిన హౌసెస్ ఎక్కడెక్కడైతే ఖాళీ జాగాలని అలా ఖచ్చితంగా కంటైనర్స్ని చెక్ చేయాలి కంటైనర్సే కాకుండా ఖాళీ వాటర్ ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్లో వాటర్ ఉండే టైంతో అది ఖచ్చితంగా మనము చెక్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క వాటర్ కంటే హోల్డ్ హోల్డింగ్ స్పాట్ అది కంటైనరే కావాల్సిన పని లేదు ఎక్కడెక్కడ వాటర్ అయితే అన్ని చిన్న చిన్న స్పేస్ని కూడా మనం చెక్ చేయాల్సిన అవసరం అది చెక్ చేస్తేనే దాన్ని మనం కంటైన్ చేయగలుగుతాం లేకపోతే ఆల్మోస్ట్ ఒక చిన్న ఊళ్ళో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఊళ్ళో ఊళ్ళో ఇవి ఈ గోళం కూడా సరిపోతుంది మనకు మస్క్ అన్ని డెంగ్యూ కేసెస్ కానీ మలేరియా కేసెస్ రావడానికి డెంగ్యూకి రావడానికి ఇట్లాంటి మస్కిటోస్ సరిపోతాయి మనకి